Hello అండి, welcome back to my channel Swarna's Makeovers. Holidays అన్నీ అయిపోయి స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి. బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ ఇలా మరలా హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఇడ్లీ అచ్చి వద్దు అనేవారు కూడా ఈ స్నాక్ని సైలెంట్గా తినేస్తారు. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. తక్కువ సమయంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, అది ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ స్నాక్ కోసం కందిపొడిని తయారు చేసుకోవాలి. ఈ కందిపొడి కోసం స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు కందిపప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ కందిపొడిలో కారం కోసం ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన మిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఒక స్పూను జీలకర్రను వేసి వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన జీలకర్రను మనం ముందుగా ఎండుమిర్చిని వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించిన ఎండుమిర్చి కందిపప్పు బాగా చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చిని జీలకర్రను వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చిలోకి కందిపప్పును కూడా వేసుకొని ఒకసారి మళ్ళా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని మరీ పౌడర్లా కాకుండా కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లిపాయలను వేసుకొని మరొక్కసారి గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒకసారి కందిపొడిని తయారు చేసి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే చాలా రోజులు నిలువ ఉంటుంది. టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. నేను ఇడ్లీతో స్నాక్స్ని చేస్తున్నాను కాబట్టి ముందుగా ఇడ్లీ కోసం ఇడ్లీ పాత్రలో నీళ్లను పోసుకొని మూత పెట్టి మరగనివ్వాలి. ఇడ్లీ ప్లేట్స్కు ఆయిల్ని రాసుకొని ఇడ్లీ పిండిని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇడ్లీలు వేయగా మిగిలిపోయిన కొంచెం పిండితో ఇలా స్నాక్స్ని చేస్తున్నాను. లేదా మార్నింగ్ మిగిలిపోయిన ఇడ్లీతోనైనా ఇలా సాయంత్రం స్నాక్స్ లాగా చేసేసుకోవచ్చు. ఇలా ఇడ్లీ పిండి వేసిన ప్లేట్లను ఇడ్లీ పాత్రలోకి పెట్టుకొని మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసి ఆవిరి కాస్త చల్లారిన తర్వాత ఇడ్లీ ప్లేట్లను బయటికి తీసుకొని ఇడ్లీలన్నింటినీ తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న ఇడ్లీలను చిన్న ఇడ్లీలను ఒక స్నాక్ లాగా, పెద్ద ఇడ్లీలను మరొక స్నాక్ లాగా చేస్తున్నాను. ముందుగా చిన్న ఇడ్లీలతో స్నాక్ని చూసేద్దాం. ఈ స్నాక్స్ కోసం ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఆ చిన్న ఇడ్లీలను అందులో వేసి కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలి. చిన్న ఇడ్లీ ప్లేట్ మీ దగ్గర లేకపోతే పెద్ద ఇడ్లీలనైనా కట్ చేసి ఇలా చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఇడ్లీలను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న ఇడ్లీలోకి వేడివేడిగా ఉన్నప్పుడే కందిపొడిని వేసి కలుపుకున్నారంటే చక్కగా ఇడ్లీకి అంతా కారం పట్టి చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీలోకి ఒక స్పూన్ వరకు కందిపొడిని వేసుకుని పైకి కిందికి టోస్ట్ చేసుకొని అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఈ స్నాక్ ఇప్పుడు సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఒకసారి ఇలా విరిచి చూస్తే చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు పెద్ద ఇడ్లీలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నేనైతే ఒక్క ఇడ్లీని ఆరు ముక్కలుగా కట్ చేశాను. మీకు వీలైనట్లుగా మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఇడ్లీలను అలా పక్కనుంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసి కాగిన తర్వాత తాలింపు గింజలను వేసి చిటపటలాడిన తర్వాత కరివేపాకును వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలను కూడా వేసి చక్కగా తాలింపులో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఆ ఇడ్లీ చక్కగా వేగిపోయేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన ఇడ్లీలోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కందిపొడిని ఒక స్పూనున్నర వరకు వేసి కలుపుకోవాలి. ఇడ్లీలన్నిటికీ చక్కగా కారం పట్టేలాగా గరిటెతో కలుపుతూ ఒక్కొక్క ఇడ్లీకి కూడా కారం బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇడ్లీకంతా ఇలా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఈజీగా అయిపోయే ఇడ్లీ స్నాక్ రెడీ అయిపోయినట్లే. నేను పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. పల్లీ చట్నీ లేకపోయినా అలా ఉట్టిగా అయినా తినేయొచ్చు. ఈ రెండింటిలో ఏ స్నాక్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.